Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ 400 కథలు పైగా ప్రచురించబడ్డాయి. 2 కథా సంపుటులు వెలువరించడం జరిగింది. ఒకటి కథాంజలి, 2 కథా నీరాజనం. కథాంజలి బుక్ ఇలా ఉంటుంది. ఇది 100 కథలతో వెలువరించడం జరిగింది. 100 కథలు కూడా పబ్లిష్ అయిన కథలతో ఈ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రతిరోజు ఒక్కొక్క కథని మీ ముందు ఉంచుతున్నాను క్లియర్గా. అయితే ఈరోజు మరొక కథతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు నేను వివరించబోయే కథ సంస్కారం. సో సంస్కారం అనేటువంటి కథ ఒక చిన్న కథ, షార్ట్ స్టోరీ. ఇది బందరు కదంబం అనేటువంటి ఒక పత్రికలో 2005లో ప్రచురించడం జరిగింది. సంస్కారం అనేది ఒక చక్కటి సందేశం సమాజానికి. ఈ కథలో నేను ఒక మంచి సామాజిక సందేశాన్ని అందించడం జరిగింది. చిన్న కథ, దాన్ని కూడా ఇంకా బ్రీఫ్గా చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఈ కథలో చంద్రశేఖర్ అనేటువంటి ఒక ఎంప్లాయ్ ఉంటాడు. అతను ఏం చేస్తాడంటే, అప్పటికే 10 గంటలు 10 o'clock అయిపోయింది మార్నింగ్. అయితే మార్నింగ్ జనరల్గా ఎంప్లాయీస్ అందరికీ 10 గంటలకు ఆఫీస్కి వెళ్ళి డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి కొంచెం హడావిడిగా ఉంటుంది. ఆ నేపథ్యాన్ని నేను ఈ కథలో ప్రారంభించాను. అలా అప్పటికే 10 గంటలు అయిపోయిందని చెప్పేసి హడావిడి పడుతూ అతను స్కూటర్ తీసుకుని ఫాస్ట్గా రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూనే అనుకుంటూ ఉంటాడు, ఇప్పటికే 10 అయిపోయింది, బాస్ ఏమో చండశాసనుడు, అతను ఏమంటాడో ఏమిటో అనుకుంటూ కొంచెం కంగారుగా సరేలే ఇంకా ఫాస్ట్గా వెళదామని ఇంకా ఆ స్కూటర్ ఫాస్ట్నెస్ ఇంకా పెంచి వేగంగా వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్నటువంటి చంద్రశేఖరు ఎదురుగుండా వస్తున్నటువంటి సైక్లిస్ట్ని గుద్దేస్తాడు. సో అది యాక్చువల్గా చంద్రశేఖర్దే పొరపాటు అయినప్పటికీ కూడా అతనేమో పడిపోతాడు, సైక్లిస్ట్ పడిపోతాడు. అతను ఒళ్ళు బట్టలన్నీ బురద అయిపోతాయి. తర్వాత అతను కళ్ళజోడు వెళ్ళి అక్కడ రోడ్డు మధ్యలో పడుతుంది. అతను పెద్ద ఆయనేమో కంగారు పడిపోతాడు. అది చాలా కోపం వస్తుంది అతనికి, సైక్లిస్ట్. ఏంటి అలాగా కళ్ళు మూసుకుని డ్రైవ్ చేస్తున్నావు, ఏంటి ఆ వేగం, ఆ స్పీడ్ ఏంటి అని చెప్పేసి, నీకు అసలు బుద్ధి ఉందా లేదా, ఇలా ఇటువంటి యాక్సిడెంట్ చేసావు అని చెప్పి గట్టిగా చంద్రశేఖర్ మీద అరుస్తాడు. అరిచేసరికి చంద్రశేఖర్ ఏం చేస్తాడంటే, తప్పు అతనిదే అయినా కూడా, చంద్రశేఖర్దే అయినప్పటికీ కూడా జనరల్గా అలా అపోజ్ చేస్తారు కాబట్టి, నువ్వే రాంగ్గా వస్తున్నావు, నువ్వే చూసుకోలేదు, నువ్వు చూసుకోకుండా మీదకి వచ్చేసావు అని చెప్పి సైక్లిస్ట్ మీద వివాదాన్ని దిగుతాడు. అట్లాగా ఒక 10 నిమిషాలు ఇద్దరు కూడా అలా గొడవలో ఒకరినొకరు దుయ్యబట్టుకుంటూ ఉంటారు. అలా దుయ్యబట్టుకుంటూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఆ రోడ్డు మీద వెళ్ళే వ్యక్తులు ఇద్దరిని విడదీసి సరిచేసి సరిచెప్పి, సరే వెళ్ళిపోండి, ఏదో పెద్ద పెద్ద దెబ్బలు ఏం తగలలేదు కదా మీకు, తప్పు ఎవరిదైనా సేఫ్గా ఉన్నారు అని చెప్పి వాళ్ళని విడదీసి పంపించేస్తారు. చంద్రశేఖర్ స్కూటర్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతున్నప్పుడు వెళ్ళిపోతాడు, ఓకే అయిపోయింది. నెక్స్ట్ ఆ రోజు సాయంత్రం, అదే రోజు సాయంత్రం మళ్ళీ తిరిగి ఇంటికి వస్తుంటాడు చంద్రశేఖర్. వస్తుంటే అతనికి రమేష్ అనే స్నేహితుడు కలుస్తాడు రోడ్డు మీద. అయితే అతను కూడా స్కూటర్ మీద వస్తున్నాడు. హాయ్ రమేష్, రోజు కలవు, ఈరోజు కలిసావు నువ్వు అని చెప్తే, అవును ఈరోజు కొంచెం నేను ముందుగానే వస్తున్నాను అందుకే కలిసాము అంటాడు అతను రమేష్. నీ స్కూటర్ చాలా బాగుంది, కొత్తదా ఏంటి అంటే, అవును కొత్తగా కొన్నాను, కలర్ బాగుందా లేదా అని అడుగుతాడు రమేష్. అయితే చాలా బాగుంది అందుకే అడుగుతున్నాను నిన్ను, చక్కటి కలరు, లేటెస్ట్ కలర్ అని చెప్పి మెచ్చుకుంటాడు చంద్రశేఖర్. అలా ఇద్దరు స్కూటర్ వేసుకుని ప్యారలల్గా వస్తూ ఉంటారు రోడ్డు మీద. అలా వస్తూ వస్తుంటే ఈ రమేష్ ఏం చేస్తాడంటే, ఎదురుగుండా వస్తున్నటువంటి ఒక సైక్లిస్ట్ని, సైకిల్ మీద వచ్చే అతన్ని రమేష్ తన స్కూటర్తో గుద్దుతాడు. తగులుతుంది మళ్ళీ చిన్న యాక్సిడెంట్. అయితే అతను పడిపోతాడు సైకిల్ మీద ఉన్న అతను. అతను సైకిల్తో ఉన్నటువంటి సంచిలో కూరగాయలు అవన్నీ రోడ్డు అంతా చల్లా చెదురుగా పడిపోతాయి. అట్లాగా తన సెల్ ఫోన్ కూడా అలా పడిపోతుంది అక్కడ. అలా పడిపోయిన సందర్భంలో అతను గబగబా లేవడానికి ట్రై చేస్తాడు, కానీ లేవలేకపోతుంటే ఈ రమేష్ ఏం చేస్తాడంటే పరుగున ఒక పరుగున వెళ్ళి అతన్ని లేపుతాడు. అతన్ని లేపి, అయ్యో సారీ అండి, నేనే చూసుకోలేదు, ఏదో మాట్లాడుకుంటూ వస్తున్నాం కదా, పొరపాటు నాదే, పాపం మీరు పడిపోయారు, కూరగాయలు అన్నీ నేను సర్ది పెడతాను అని చెప్పి రోడ్డు మీద ఉన్న కూరగాయలు ఇవన్నీ సెల్ ఫోన్ అవన్నీ గబగబా తీసుకొచ్చి ఆ సంచిలో వేసి ఆయన్ని జాగ్రత్తగా సారీ అండి ఏమనుకోకండి అని చెప్పేసి అంటాడనమాట. అనేసరికి అతను ఏమంటాడంటే, పర్లేదులే బాబు, నువ్వు చూసుకోలేదు కదా, అయితే నేను కూడా చూసుకోలేదు, పొరపాటు నాది కూడా ఉందేమోలే, ఆయన పెద్ద దెబ్బలేమి నాకు తగలలేదు, మరి నువ్వు కూడా ఏమనుకోకు బాబు అని చెప్పి అతను సైకిల్ వేసుకుని వెళ్ళిపోతాడు. సో ఇక్కడ జరిగినటువంటి రెండు ఇన్సిడెంట్స్, మార్నింగ్ జరిగింది, ఈవినింగ్ జరిగింది, రెండు ఒకే టైప్ ఇన్సిడెంట్స్. అయితే మార్నింగ్ జరిగిన దానిలో చంద్రశేఖర్ తన సంస్కారాన్ని చూపించడు. తప్పు తనదైనా కూడా సంస్కారం చూపించాల్సిన బాధ్యత అదొక వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి ఉంటుంది. అదే ఈవినింగ్ జరిగినటువంటి చిన్న యాక్సిడెంట్లో ఏమైందంటే, అతను తప్పు తనదా కాదా అనేది ఏమీ ఆలోచించుకోకుండా తను రమేష్ అనే అతను వెంటనే అతను రెస్పాండ్ అయ్యి తన సంస్కారాన్ని అక్కడ చూపించడం వలన పెద్ద రాద్ధాంతం ఏమీ జరగకోకుండా ఇష్యూ చిన్నదైపోయింది. కాబట్టి ఇక్కడ చంద్రశేఖర్ అర్థం చేసుకుంటాడు, అరే పొద్దున కూడా నేను ఇలా ఈ పద్ధతిలోనే ఆయన్ని ట్రీట్ చేసినట్టయితే సైక్లిస్ట్ని, నన్ను కూడా అలాగే పర్లేదులే బాబు అనే మాట అనేవాడు. కానీ నేనేం చేశాను, నేను అనవసరంగా అతన్ని ఎగనెస్ట్గా మాట్లాడటం, తన ప్రతాపం ఏంటో అతని ముందు చూపించడం చేయడం వల్ల ఇష్యూ పెద్దదయ్యి రోడ్డు మీద న్యూసెన్స్ అయింది. కానీ ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. ఎవరి తప్పైనా కూడా దాన్ని సరి చేసుకోవడం, మన సంస్కారాన్ని బయట పెట్టుకోవడం వల్ల అది అటువంటి ఇష్యూస్ అన్నీ కూడా చిన్నవైపోతాయి, సరిదిద్దుకోబడతాయి. కాబట్టి ఇటువంటి తప్పులైనా మరొక రకమైన తప్పులైనా ఏ తప్పులైనా సారీ అనే ఒక చిన్న మాట మనలో ఉన్న సంస్కారాన్ని బహిర్గతం చేసేటువంటి ఒక చక్కటి ఒక అన్యోన్యమైనటువంటి భాష పదజాలం వాడితే కనుక ఇటువంటివి ఏమీ జరగవు అని చంద్రశేఖర్ అర్థం చేసుకుంటాడు. ఇది ఈ కథ ముగింపు. చిన్న కథ, సంస్కారం అనే కథ అయినప్పటికీ కూడా ఇది ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. పెద్ద పెద్ద ఇష్యూస్ ఏం జరగకుండా సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చేటువంటి కథ అని చెప్పి నేను చాలా సంతోషపడుతూ ఉంటాను. మరి ఈ కథ ఇంతటితో ముగిసింది. రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. Mary krupa bai, కథా రచయిత్రి. Thank you very much.